Hi, welcome to my channel. అందరికీ సాయిరామ్. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నానండి. ముందుగా ఒక చిన్న మాట. ముందుగా మీ అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఒక చిన్న మాట, దుఃఖంని అనుభవిస్తున్న వారు ముందు ముందు సుఖంగా ఉండగలరు, నిజమే కదా. కానీ దుఃఖంని కల్పిస్తున్న వారు ఎప్పటికీ సుఖంగా ఉండలేరు, నిజమే కదా ఫ్రెండ్స్? అవునా కదా? కామెంట్ చేయండి. రోజైతే ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. మనకి తల్లి లేకపోతే ఏమీ లేదండి, జీరో. అందుకే కన్న తల్లిని బాగా చూసుకోవాలండి నా దృష్టిలో అయితే. తల్లి తండ్రి దైవంతో సమానం. ఏదన్నా తల్లితోటే ఉందండి. నేనైతే మా అమ్మని చాలా బాగా చూసుకుంటాను. మా అమ్మ తర్వాతే నాకు కూతురైనా కొడుకైనా ఎవరైనా సరే. ఈరోజైతే చూడండి, చుట్టాలు కూడా వచ్చారు మా ఇంటికి. నేనైతే మటన్ కర్రీ చేశాను, ఫ్రై చేశాను, కూర అండ్ రైలు కర్రీ చేశాను, ఈరోజు మజ్జిగ పులుసు చేశాను, రైస్ చేశాను. ఇంకంతకంటే ఏమీ చేయలేదండి. ఈరోజు నిజంగా చాలా బద్ధకంగా ఉంది, అయినా కూడా తప్పదు, లేచి అలా అన్నీ చేసి వంట రెడీ చేసి జస్ట్ ఇప్పుడే భోజనం కూడా అయ్యింది. సండే స్పెషల్ మీరేం చేసుకున్నారు ఈరోజు? కామెంట్ చేయండి. అంతా నేను క్లాస్ అండి, నేను పూర్తి వీడియో పెట్టలేదు, అందుకని ఇప్పుడు పెడుతున్నాను. యూట్యూబ్ వారికి ప్లస్ నా ఛానల్ ఫాలో అవుతున్న ఫ్రెండ్స్కి ప్లస్ మా స్టూడెంట్స్కి అందరికీ మళ్ళీ మళ్ళీ ఒకసారి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజైతే ఇలా అయిపోయిందండి. ఇంకా మా ఇంట్లో చుట్టాలు ఉన్నారు, ఈవినింగ్ వరకు ఉంటారు, ఈవినింగ్ వెళ్తారు. అసలు ఖాళీ లేదు. ఈరోజైతే ఇలా గడిచిపోయింది ఇప్పుడు వరకు. నా ఛానల్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు, ఒక కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్న ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదములు. Thank you so much my dear friends. Bye bye.